ఇది మార్గబంధు అయినటువంటి పరమేశ్వరుని యొక్క స్తోత్ర విశేషాన్ని చెప్పుకున్నాం. దీనికి చివరిగా మనం మార్గబంధు సంబంధమైన మంత్రాన్ని ఇక్కడ అందరం ఒక్కసారి స్మరణ చేసుకుందాం. ఇది అందరికీ రక్ష కలిగిస్తుందని. నిజానికి అప్పయ్య దీక్షితులు రచించినటువంటి మార్గబంధు స్తోత్రం చాలా పెద్దది. అదంతా నేను ఇక్కడ చెప్పట్లేదు, కానీ కేవలం చిన్న రెండు పాదాలకు శ్లోకం మాత్రం ఉంది. ఇది అందరూ ఎప్పుడైనా పఠించుకోవచ్చు. ఈ స్వామికి తంత్రశాస్త్రంలో ఉన్న పేరు ఏంటంటే పథిషత్ రుద్ర. పథిషత్ రుద్ర. పథి అంటే మార్గమునందు, సత్ అంటే ఉన్నవాడు, కలిపితే వ్యాకరణ రీత్యా పథిషత్ అంటారు. పథిషత్ రుద్రుడు, రుద్రుడు అంటే పరమేశ్వరుడే కదా. పథిషత్ రుద్ర మంత్రము ఇది. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మంత్రం చేసేటప్పుడు దేవత రూపం స్మరించాలండి. నేను ధ్యానించాలనలేదు, ధ్యానం పెద్ద మాట, ధ్యానం నిలబడ్డం కష్టం, ఖచ్చితంగా బొమ్మ కట్టినట్టుగా హృదయంలో నిలబడ్డం మహా కష్టం. కానీ కాసింత రూపం స్మరించినా చాలు కళ్ళు మూసుకుని దాని ప్రభావం దానికి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది, ఇందులో ఏమీ సందేహం లేదు. అందుకే ఇక్కడ ఈ పతిషద్రుద్ర మంత్రం ఇందులోనే స్వామి రూపం ఉంది. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇప్పుడు మనం ఎక్కడైతే పైన ఉత్తరీయం వేసుకుని తిరిగేస్తాం, ఇలాగే కైలాసానికి కూడా వెళ్తాం, కైలాస పర్వతం తిరుగుతూ ఉంటే కుదరదు. అక్కడ తగ్గ వేషం వేసుకోవాలి. అలాగే పరమాత్మ కూడా మనల్ని అనుగ్రహించడం కోసం దానికి తగ్గ వేషం ధరించి వస్తాడు. అలాగే మనం నటరాజు చెప్పుకున్నాం, దక్షిణామూర్తి చెప్పుకున్నాం, ఇప్పుడు మరొక ఆయన చెప్పుకుంటున్నాం పతిషద్రుద్రుడు. ఈ మంత్రమే, స్వామి పేరే పతిషద్రుద్రుడు. మార్గబంధు మార్గ సహాయ అని మనం వ్యవహారంలో చెప్పుకుంటున్నాం, మంత్రం పేరు మాత్రం పతిషద్రుద్రుడు. ఈయన ఉన్నటువంటి తీరు కూడా చెప్తున్నారు. ఆత్తసజ్జ ధనుర్బాణకరం వృషభవాహనం అన్నపూర్ణా సమాశ్లిష్టం పథిషద్రుద్రమాశ్రయే. ఇది మంత్రం, పథిషద్రుద్ర మంత్రం ఇది. ఆత్తసజ్జ ధనుర్బాణకరం వృషభవాహనం అన్నపూర్ణా సమాశ్లిష్టం పతిషద్రుద్రమాశ్రయే. ఇది మనము చేసుకుని పిల్లలకు నేర్పి ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు ప్రయాణ సమయంలో మనస్సులో స్మరించుకున్న దీని ప్రభావం ఉంటుంది. ఆత్తసజ్జ ధనుర్బాణకరం వృషభవాహనం అన్నపూర్ణా సమాశ్లిష్టం పథిషద్ రుద్రమాశ్రయే. ఇందులో భావాన్ని చూడండి, మన ఋషులు ఎంత చక్కగా చూపిస్తారో. ఆత్తసజ్జ, ఆత్త అది తా కింద తా, అది ఆర్త కాదు, ఆత్త తా కింద తా. ఆత్త సజ్జ ధనుర్బాణకరం అంటే ధనుస్సుకి బాణం రెడీగా పెట్టించట. ఎందుకంటే ఆపద కలిగాక ధనుస్సు సిద్ధం చేసుకుని బాణం తీసి ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లేట్ కూడా ఉండకూడదండి. అంత రెడీ, అంత ఎవరు రెడీ అంటావా, అంత రెడీగా ఉన్నట్టు రక్షించడం కోసం అత్తసజ్జ ధనుర్బాణకరం. దేని మీద కూర్చున్నాడు? ఎక్కడికైనా చకచకా నడవడానికి వృషభవాహనం. పైగా ఊరికిన పక్కను రక్షించడానికి బాడీగార్డులు ఉంటే లాభం ఉంది, అవసరమైన పెట్టాలా?
పెట్టాలి అంటే పెట్టే ఆవిడ ఉండాలా? అన్నపూర్ణ సమాశ్లిష్టం. పై వృషభవాహనం మీద ఇద్దరు చక్కగా ఒద్దికగా కూర్చున్నట్ట, ఒళ్ళు ఆవిడ కూర్చుని ఆవిడ గట్టి పట్టుకున్నట్టు ఒకవైపు ఎంత చక్కగా విలాసం అంటే ఆయనకే తెలుసు. అన్నపూర్ణ సమాశ్లిష్టం పట్టుకున్నట్ట, ఆవిడ కూడా ఆయన భుజం మీద చేవేసి కూర్చుందిటండి. అలా అన్నపూర్ణాంబతో ఉన్నట్ట. కనుక ఆవిడ మనకి అసలు ఏ బాధ రానివ్వదు. అన్నపూర్ణమ్మ చక్కగా ఆరోగ్యకరమైన భోజనం ఆవిడ చూసుకుంటుంది. అన్నపూర్ణ సమాశ్లిష్టం. కనుక ప్రయాణికుడిని రక్షించడానికి కావలసిన వేషం అంతా స్వామి దగ్గర ఉంది చూడండి. ఆర్తసజ్జ ధనుర్బాణకరం వృషభవాహనం అన్నపూర్ణ సమాశ్లిష్టం పతిషద్రుద్రం.